హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు క్రిస్పీగా పర్ఫెక్ట్గా కచోరీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కచోరీలు బయట కొన్న వాటికంటే కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందుకోసం గిన్నెలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాము, చిటికెడు వంట సోడా, అలాగే పావు కప్పు వరకు నూనెను యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తే ఇలా బైండ్ అవుతుంది. ఇలా బైండ్ అయిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి కచోరీలు అనేటివి. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మూడు మీడియం సైజ్ ఆలుగడ్డల్ని మెత్తగా ఉడికించి తీసుకోండి. నేను ఇక్కడ ఆలుగడ్డల్ని ఎక్కడ గడ్డలు ఉండకూడదని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే చేతితో మ్యాష్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్, మూడు నుండి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రేట్ చేసేసిన ఉడకబెట్టిన ఆలుగడ్డల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ చాట్ మసాలాను కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటే మన స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పక్కకు పెట్టిన పిండిని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు పిండి స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోండి. పిండి ఎంత స్మూత్గా ఉంటే కచోరీలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకొని ఇలా వేళ్ళతో కప్ షేప్ లాగా చేసి దీని మధ్యలో రెండు టీ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టి స్టఫింగ్ని ఇలా లోపటికి ప్రెస్ చేస్తూ అన్ని సైడ్స్ని ఇలా మధ్యలోకి జాయిన్ చేసుకొని పైన వచ్చిన పిండిని తీసేసి పిండి తీసిన ప్లేస్లో లైట్గా ఇలా ప్రెస్ చేసి ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్న విధంగా రెండు చేతులతోటి కచోరీలలాగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో మనం తయారు చేసుకున్న కచోరీలు మూడు లేదా నాలుగిటిని యాడ్ చేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఇలా కచోరీలు గోల్డెన్ కలర్ వచ్చి ఇలా నూనెలో తేలిన తర్వాత రెండు పక్కల కూడా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే మన టేస్టీ టేస్టీ kachori రెడీ. ఇవి ఎవరు తిన్నా మెచ్చుకోవాల్సిందే, అంత బాగుంటాయి టేస్ట్.